Jesse Moral Stories. Friends, ముద్రణ యంత్రం చరిత్రను తెలుసుకుందాం. మనందరికీ ఇవాళ అందుబాటులో ఉన్న పుస్తకాలు, పత్రికలు, విజ్ఞానం వెనుక ఒక గొప్ప ఆవిష్కరణ ఉంది. అదే ముద్రణ యంత్రం. ముద్రణ యంత్రం రాకముందు చేతివ్రాతలు యుగం ఉండేది. ప్రతి పుస్తకం చేతితో రాస్తుండేవారు. లేఖకులు చేతితో నకలు తీసేవారు. ఇది చాలా నెమ్మదిగా, ఖరీదుగా ఉండేది. అందుకే విద్య, విజ్ఞానం కొన్ని ప్రత్యేక వర్గాలకే పరిమితమయ్యేది. సామాన్యుడికి అందుబాటులో ఉండేది కాదు. ఈ ఆవిష్కరణలో మొదటిగా చైనాలో తొలి ముద్రణ పద్ధతులు ప్రారంభమయ్యాయి. సుమారు 7వ శతాబ్దంలో చైనాలో వుడ్ బ్లాక్ ముద్రణ అభివృద్ధి చెందింది. చెక్కపలకలపై అక్షరాలు చెక్కి, సిరాతో పూసి, కాగితంపై ముద్రించేవారు. ఇది అంత ప్రాచుర్యం పొందలేదు. ప్రపంచంలో తొలిసారిగా ముద్రించిన పుస్తకం డైమండ్ సూత్రం 868 AD చైనాలో తయారైంది. ఇది బౌద్ధ ధర్మగ్రంథాలలో ఒకటి. 1040 ADలో చైనాలో బిషెంగ్ అనే శాస్త్రవేత్త మొబైల్ టైప్ ముద్రణా పద్ధతిని కనిపెట్టాడు. మట్టి అక్షరాలను వాడి ముద్రణా పనులు చేపట్టాడు. కానీ ఈ పద్ధతి ఆ కాలంలో పెద్దగా ప్రాచుర్యం పొందలేదు. చివరిగా 15వ శతాబ్దంలో యూరప్లో విద్య, విజ్ఞానం విస్తరించాల్సిన అవసరం పెరిగింది. 1440లో జర్మనీలోని Johannes Gutenberg movable metal type printing press ని రూపొందించాడు. ఇది చరిత్రలో ఒక గొప్ప మైలురాయి అయింది. 1455లో గుట్టెన్బర్గ్ తన ప్రెస్ ద్వారా గుట్టెన్బర్గ్ బైబిల్ ను ముద్రించాడు. ఇది ప్రపంచపు మొదటి మాస్ ప్రొడ్యూస్డ్ ముద్రణ. ముద్రణ యంత్రం ప్రభావం వలన పుస్తకాలు తక్కువ ధరకు అందుబాటులోకి వచ్చాయి. విద్యా విప్లవం మొదలైంది. విజ్ఞానం సామాన్య ప్రజలకు కూడా చేరింది. మత గ్రంథాలు, శాస్త్రీయ రచనలు వేగంగా వ్యాపించాయి. ఇది రెనెసాన్స్ యుగానికి బలం చేకూర్చింది. అంటే ఆ కాలంలో కళలు, విజ్ఞానం, సాహిత్యం, పరిశోధనలు మళ్లీ వేగంగా అభివృద్ధి చెందడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడినట్లు అయ్యింది. ప్రజాస్వామ్య ఆలోచనలకు మార్గం ఏర్పడింది. ముద్రణ యంత్రానికి సంబంధించిన చారిత్రక ఆధారాలు. గుట్టెన్బర్గ్ వాడిన అసలైన ముద్రణ యంత్రానికి ఆధారాలుగా గుట్టెన్బర్గ్ బైబిల్ కాపీలు ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని గుట్టెన్బర్గ్ బైబిల్స్ ప్రపంచంలోని మ్యూజియంస్లో భద్రంగా ఉంచబడ్డాయి. గుట్టెన్బర్గ్ ఆవిష్కరణలకు ఆధారంగా పలు చరిత్ర పుస్తకాలు, రచనలు ఉన్నాయి. ప్రపంచాన్ని మార్పు చేసిన ముద్రణ యంత్రం కథ ఇది. ఈ సమాచారం మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.